నా పేరు కోటేశ్వరమ్మ, ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం మేడూరు గ్రామం నుంచి వచ్చాను. నేను మహిళా రైతుని. నా పొలంలో నాకున్నటువంటి రెండు ఎకరాల్లో న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నానండి. దానిలో వరి పొలము, వరి ఒక ఎకరా వేసాను, పత్తి ఒక ఎకరా వేసానండి. నేను ఐదు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయాన్ని ఇంతగా ఆర్బీకే లెవెల్లో ప్రతి ఒక్క మీటింగ్ కూడా మాకు అక్కడ పెట్టేవాళ్ళు కూడా ఆర్బీకే లెవెల్లో మీటింగ్లు పెట్టడం, అక్కడ మాకు తెలియనటువంటి సమాచారాన్ని విఏఏలు, విహెచ్ఏలు మా పొలాలకు వచ్చి వాళ్ళ పొలం బడి కార్యక్రమాన్ని జరపటం కానీ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మహిళా సంఘాల ద్వారా ఈ ప్రోగ్రామ్ని ఎంతగానో ముందుకు తీసుకెళ్తున్నారు. మాకు తెలియనటువంటివి అక్కడ ఉన్నటువంటి సిఆర్పీలు, ఐసీఆర్పీలు మా పొలాలకు వచ్చి ప్రదర్శ వాళ్ళు చూసి ఆ తెగులు ఏమున్నాయి, పురుగులు ఏమున్నాయి అని గమనించి మాకు ఏమి స్ప్రే చేయాలనేది కూడా తెలియపరుస్తున్నారు. దానివల్ల మాకు ఖర్చు తగ్గింది. రెండున్నర లక్ష వరకు మేము ఈ సంవత్సరం ఆదాయం పొందాము. అలాగే ఏ గ్రేడ్ అని చెప్పి ఐదు రకాల పంటలు, ఒకే రక పంట వేసుకోవడం వల్ల రైతు నష్టపోతున్నాడని చెప్పి ఐదు రకాల ప్రధాన పంటలు ఎంచుకోవాలని, దాంట్లో బయోడైవర్సిటీగా ఇరవై రకాల క్రాప్స్ వేసుకోవాలని మా గ్రామంలో మా డిపిఎం మేడం గారు, అంటే ఆ గ్రామంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి మాకు తెలియపరచటం, మా పొలాలు చూడటం, ఇలా చేయటం వల్ల మేము నేర్చుకొని మా పొలంలో చేసాము. అలాగే ఏటీఎం మోడల్ ఇరవై రకాల ఆకుకూరలు అన్ని రోజు దుంపజాతి అన్నీ కూడా వేయటం వల్ల ఈరోజు మేము స్పందన కార్యక్రమంలో ఆకుకూరలు తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుంటున్నాము. దానివల్ల మాకు ప్రతి నెల ఒక ముప్పై వేల వరకు మేము ఆదాయం అదనంగా పొందుతున్నాము. ఈ విధంగా ఈ న్యాచురల్ ఫార్మింగ్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మంత్రివర్యులకి, అలాగే మన సీఎం గారికి, జగనన్న గారికి చాలా ప్రోత్సాహం. అలాగే నా కుటుంబం తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పిల్లల చదువుల విషయంలో అమ్మఒడి కానీ, అలాగే మాకు raithu barosa పడుతుంది, దాన్ని నేను పెట్టుబడిగా పెట్టుకుంటున్నాను. నా ఖర్చులు తగ్గించుకోగలుగుతున్నాను ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేయడం వల్ల. మీ అందరికీ నా ధన్యవాదాలు సార్. మీకు మీ ముఖ్యంగా ధన్యవాదాలు సార్. Thank you
Koteswaramma గారు ఒక మాట చెప్పారు, వాల్యుబుల్ పాయింట్. సాధారణంగా ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, అంటే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు డబ్బు వచ్చేది ఆ మోడల్, ఆమె ఎంచుకున్నటువంటి మోడల్. సాధారణంగా మనం చాలామంది ఖరీఫ్, రబీ అని రెండే తెలుసు, మూడు ఉండే సీజన్స్, ఖరీఫ్, రబీ, జైద్. మూడు సీజన్లో ఎప్పుడు కావాలన్నా సరే వేసినటువంటి పంటల్లో ఒక పంట ఆగిపోతే రెండో పంట మళ్ళీ అందుబాటులోకి వస్తుంది. కాబట్టి రైతులకి పని అంటే మంచి వాతావరణంలో పని చేసుకోవడం, మంచి ఉత్పత్తి, డబ్బు, దానితో పాటు గిట్టుబాటు ధర, ఇవన్నీ ఉండేటువంటి మోడల్ ఏటీఎం మోడల్ ఎంచుకునేది. కాబట్టి హ్యాపీగా చాలామంది ఈరోజు ఏటీఎం మోడల్ పట్ల వస్తున్నారు. చాలా సంతోషం అమ్మా, నువ్వు న్యాచురల్ ఫార్మింగ్ గురించి చాలా బాగా చెప్పావు.
sir. R D S అని
మీ నీ ప్రశ్నే ఇందాక మన ప్రేమ గారు అడిగిన దానికి సమాధానం.
అవును సార్, అవును మేడం గారు అడిగినప్పుడు
అంటే ఈ రాష్ట్రంలో న్యాచురల్ ఫార్మింగ్ ఏ విధంగా ఉందని చెప్పడానికి మూడు వేల ఆరు వందల raithu barosa కేంద్రాలు దాన్ని విస్తరించాం.
ప్రతి
త్వరలో మొత్తం మన దగ్గర ఉన్న పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కేంద్రాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Very good.
నాకు చాలా హ్యాపీగా ఉంది కోటేశ్వరమ్మ మీరు మాట్లాడుతుంటే.
అవును మేడం, ప్రతి ఆర్బీకేలో కూడా ఇది ఒక ఫార్మర్ సైంటిస్ట్ని తీసుకొస్తున్నారు, మెంటర్స్ని తీసుకొస్తున్నారు, ఒక అకాడమీని తీసుకొచ్చారు. ఈ జగన్ గారి ప్రభుత్వంలోనే ఇదంతా జరుగుతుందని చెప్పుకోవడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం మేడం.
దానికి సంబంధించి ఈ దేశంలో ఎక్కడా లేదు, ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు. న్యాచురల్ ఫార్మింగ్ మీద యూనివర్సిటీ తీసుకురావాలనేటువంటి ఆలోచన ఉంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారికి.
Thank you sir, thank you sir,
యూనివర్సిటీని తీసుకురావాలనే ఆలోచన.
thank you sir.
Sir ఇప్పుడు కాస్త రాజకీయాలు మాట్లాడుకుందాం.
చెప్పండి.
సార్, సర్వేపల్లి నియోజకవర్గం మీ అడ్డా, మీరు అక్కడి నుంచి గెలుస్తూ వస్తున్నారు. అండ్ కాకపోతే ఈసారి ఏదో చాలా టఫ్ ఫైట్ లాగా ఉన్నట్టుంది. కాంగ్రెస్ నుంచి చిత్తూరు వెంకటశేషారెడ్డి, తెలుగుదేశం పార్టీ నుంచి ఆనం వెంకటరమణారెడ్డి, ఇద్దరు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. మీకు ఏమనిపిస్తుంది సార్ ఈసారి ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
ఈ ఎలక్షన్లో నేను ఎప్పుడూ టెన్షన్ ఫీల్ గాను. నేను పోటీకి సిద్ధపడ్డ తర్వాత నా మీద ఎవరు పోటీ చేస్తారనేది నేను ఆలోచన చేయను.
వార్ వన్ సైడా?
నేను పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నా, నేను పోటీ చేస్తాను. నాకు ప్రజల పట్ల అచంచలమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి నన్ను గెలిపిస్తారని నేను నా ప్రత్యర్థిని గురించి ఎప్పుడూ ఆలోచన చేయను. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఎంతమంది చేరినా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అనే సంఖ్య ఉన్నన్ని రోజులు ఎన్ని సున్నాలు చేరినా వాటికి ఆ విలువ పెరుగుతూ పోతూ ఉంటుంది ఆ సంఖ్యకి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి పక్కన జగన్మోహన్ రెడ్డి గారి బీఫామ్తో నిలబడేటువంటి ప్రతి ఒక్కడికి ఆ విలువ కలుస్తుంది కాబట్టి ఆ విలువ జోడింపు ద్వారా అందరూ మరలా ఈరోజు మనం అనుకున్నట్టుగా నూట యాభై మంది అనుకున్నాం. నా లెక్క ప్రకారం నూట డెబ్బై ఐదు మంది గెలిచినా కూడా పెద్ద ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు.
అమ్మా.